సర్వమేవ శతమానం భవతి శతాయు పురుషస్య ప్రతిష్టతే.
హాస్పిటల్స్లో భాగంగా ఈరోజు Miryalaguda బ్రాంచ్ని దిగ్విజయంగా ఓపెన్ చేసుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్థానిక ఎమ్మెల్యే అండ్ శంకర్ నాయక్ సార్ గారు సుస్వాగతం.
అంజిరెడ్డి గారి హాస్పిటల్స్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన పిసిసి శంకరన్న, అట్లాగే అంజిరెడ్డి హాస్పిటల్స్ యాజమాన్యం, ఆర్ఎంపీ డాక్టర్లు, ఐఎంబి వాళ్ళు అందరూ, మీడియా మిత్రులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి ఈ హాస్పిటల్లో, అలాంటివి మళ్ళా రిపీట్ కాకుండా ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ పేద ప్రజలు ఎక్కువ, చుట్టుపక్కల తండాలు అయితేంది, లోకల్గా ఉన్న ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు అయితేంది, ఎక్కువ చుట్టూరు ఎక్కువ వాళ్ళే ఉంటారు, కొద్దిగా మాల్జనం ఎక్కువ ఉంటారు. కాబట్టి దయచేసి వాళ్ళని గమనించి బిల్లుల విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ తగిన జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే మనకు హైదరాబాద్ చాలా దూరం ఉంది కాబట్టి మీరు రావడం మాకు సంతోషమే, కానీ ఆ సంతోషాన్ని దిగమించే పని చేయకుండా ప్రతి ఒక్కరికి పూర్తి సహాయ సహకారాలు అందించే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ, మీ యాజమాన్యాన్ని, మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, మా ఏరియాలో ఇలాంటి హాస్పిటల్ రావడం మాకు కూడా అభినందన. కానీ పోయినసారి జరిగిన తప్పుల మటుకు రిపీట్ కాకుండా చూసుకోండి. Thank you, ధన్యవాదాలు.
పిడుగురాళ్ళలో 2-3 సార్లు ఫోన్ చేయడం జరిగింది అప్పట్లో. ఎందుకంటే మా దగ్గర అడుగు దామాచిన ప్రాంతం అంతా అక్కడికే పోతారు ఎక్కువ. సరే, ఎనీహౌ చాలా మంచిది, చాలా సంతోషం. మా ఎమ్మెల్యే గారు ఇలా ప్రారంభోత్సవం రావడం, మాతో పాటుగా మా కౌన్సిలర్స్, మాజీ కౌన్సిలర్స్, మా అందరూ కూడా రావడం చాలా సంతోషం, శుభదాయకం కూడా. మిర్యాలగూడలో డాక్టర్ అంజిరెడ్డి గారికి ఎంత మంచి పేరు ఉందో అదేవిధంగా మిర్యాలగూడలో ఒక మంచి సేవ అందించాలి. పేషెంట్స్ వచ్చినప్పుడు వారు రిసీవ్ చేసుకోవాలి, ఫ్యాక్ట్ చెప్పాలి, నిజం చెప్పాలి, లాభం పొందాలి. ఎందుకంటే పేషెంట్కు రోగి ఏంటంటే జబ్బు సగం డాక్టర్తో నయమైపోతుంది, డాక్టర్ గారు చెప్పే కన్విన్షన్ బట్టి నయమైపోతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో అంతా ఎక్కువ హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉంటారు, ఎక్కువ మా కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ వస్తారు హాస్పిటల్స్. కాబట్టి మన సర్వీస్ అందించి మీరు మంచి పేరు తెప్పించుకొని ఇంకా ముందు ముందు ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
మన Miryalaguda ప్రాంతంలో లేటెస్ట్ టెక్నాలజీ తోటి డాక్టర్ అంజిరెడ్డి గారు పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తి ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేయడం చాలా సంతోషకర విషయం. అలాగే అంజిరెడ్డి గారిని మేము కోరుకున్నది ఈ ప్రాంతవాసిగా మీరందరూ మా అందరికీ, మా ప్రాంతవాసులకు కూడా మంచి సర్వీస్ ఇస్తారనే నమ్మకం. అలాగే సర్వీస్ ఇవ్వాలని, మంచి సర్వీస్ ఇవ్వాలని, అలాగే మా దగ్గర శంకరన్న చెప్పినట్టుగా బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉంటారు, ఇక్కడ కార్మికులు ఎక్కువగా ఉంటారు. మా అందరికీ మీరు మంచి సర్వీస్ అందించి మీ అందరం కూడా మీకు తోడ్పాటు ఉంటాం. ఇటువంటి హాస్పిటల్ మా దగ్గర ఏర్పాటు చేయడం మేము అభినందిస్తున్నాం సార్. మీ అందరూ కూడా మరి ఒకసారి మంచి సేవలు అందించాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు.
కార్యక్రమము రివర్ హాస్పిటల్ ఓపెన్ చేసి అంజిరెడ్డి గారు ఓపెన్ చేస్తున్నందుకు, మంచి వాతావరణం చేస్తున్నందుకు మంచి వాతావరణం. ఇక్కడ మిర్యాలగూడ ఏరియా అంటేనే కొంచెం వెనుకబడ్డ ఏరియా, లేబర్ ఎక్కువ ఉన్న ఏరియా. వాళ్ళందరూ కూడా ఆర్థిక స్థితిగతులను బట్టి హాస్పిటల్ మంచి సేవలు అందించాలి, బీదవానికి వైద్యం అందే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు హాస్పిటల్కి బీదవాళ్ళు రావాలంటే భయపడే స్థితికి వచ్చింది ప్రైవేట్ హాస్పిటల్స్. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఇప్పుడు శంకర్ నాయక్ గారు చెప్పింది చాలా అక్షరాల నిజం. ఇవాళ హాస్పిటల్ ఎక్కువ లేబర్ ఉంటారు కాబట్టి వారందరికీ కూడా సర్వీస్ ఇచ్చే విధంగా కార్పొరేట్ స్థాయి హాస్పిటల్ రావడానికి అభినందనీయమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ అంజిరెడ్డి రివర్ హాస్పిటల్ అనేది కొత్తగా ప్రారంభించడం చాలా సంతోషకరం. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీద పేద బడుగు వర్గాలకు మరి మీరు అతి తక్కువ ఫీజులు తీసుకొని వారికి సేవలు అందిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఈ మిర్యాలగూడ పట్టణంలో ప్రజలకు మంచి సేవలు అందిస్తూ ప్రజల్లో మన్ననలు పొందుతూ ఈ ప్రాంతానికి ఒక దిక్సూచిగా మీ హాస్పిటల్ నిలబడాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అనే కాన్సెప్ట్ వారు మిర్యాల పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు వారి సేవలు అందించాలని తెలియజేస్తూ, గతంలో రివర్ హాస్పిటల్ ఉన్నటువంటి నెగిటివ్ టాక్ని వారు వారి సేవల ద్వారా దీన్ని పాజిటివ్ రప్పించి మా వంతు వారికి సహకారం అందించాలని తెలియజేస్తూ, ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి కూడా పేరు పేరున నమస్కారం.
మన బత్తుల లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు వాస్తవంగా వైద్య వృత్తి చాలా మంచి ఆలోచన దృక్పథంతో ప్రజల ఆరోగ్యం కాపాడడానికి మనము ఎల్లవేళలా వారికి అండదండలుగా ఉండి వైద్య సేవలు అందించేటువంటి పరిస్థితుల్లో మనము గతం నుంచి నడుస్తూనే ఉన్నాం. మేము దాదాపు వైద్యము పల్లెటూర్లలో ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి కడుపు నొప్పి లేచినా, కాళ్ళ నొప్పి లేచినా, ఏ ఎంత పెద్ద ఇబ్బంది జరిగినా నేనున్నానని చెప్పి మేము ప్రజలకు అందుబాటులోకి వెళ్ళి వాళ్ళ సమస్యను తెలుసుకొని మన పరిధిలో వైద్యం జరుగుతుంది అనుకుంటే మాత్రమే మేము వైద్యం చేసి ఆ తదనంతరం మీ రివర్ హాస్పిటల్ లాంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్కి ఆర్థికంగా లేకపోయినా వారికి అండగా ఉండి మీతోటి మాట్లాడి కొట్లాడి వారికి వైద్య సేవలు అందించే వాళ్ళమే తప్ప మేము మీ కుటుంబంలో ఒక సభ్యులులాగా, మీ కుటుంబానికి మేము ఒక మిత్రుల్లాగా, ఆత్మీయులాగా పనిచేస్తామే తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మేము వారిని తీసుకొచ్చి మీ చేతిలో పెట్టినప్పుడు వారికి అన్ని రకాలుగా సదుపాయాలు అందించి వీలైనంత వరకు ఫీజు విషయంలో కానీ ఎలాంటి ఆర్థిక పరిస్థితులు లేని వారికి అండగా మీరు కూడా ఉండాలని, మాకులాగానే మీరు కూడా కాపాడాలని, కనిపెట్టి వారి ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వైద్య సేవలు అందించాలని నా మనస్ఫూర్తిగా రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్ అసోసియేషన్ తరపు నుంచి వేడుకుంటూ కోరుకుంటున్నాను. మీ హాస్పిటల్కి ఎల్లవేళలా మా పూర్తి సహకారం ఉంటుంది. మా రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ నుంచి పూర్తిగా ఎప్పుడు ఎల్లవేళలా మీకు సహకరిస్తామని చెప్పి.
వైద్య సేవలు అందించాలని ఒక మంచి ఉద్దేశంతో మన మిర్యాలగూడ పట్టణంలో డాక్టర్స్ ఇక్కడ మనకు ఒక కొలువుదేరి ఒక స్వచ్ఛమైన వైద్యం నిర్వహించడానికి ఈ యొక్క హాస్పిటల్ని రూపొందించడం జరిగింది. అదేవిధంగా ఎన్నో హార్ట్ పేషెంట్లు అయితే, రకరకాల పేషెంట్లు అయితే మన మిర్యాలగూడ మార్గం నుంచి హైదరాబాద్ పోవాలంటే కాలేజీ మినిమం ఒక 2.5 hours 3 hours పడుతుంది. ఆ మధ్యకాలంలో పేషెంట్కి ఏం జరుగుతుందో ఏందో అన్నది పేషెంట్కి భయమే, ఇటు పేషెంట్ ఉన్న తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ రిలేషన్ కానీ వాళ్ళందరూ కూడా భయంతో గుప్పిట్లు పెట్టుకొని జర్నీ చేయవలసిన సందర్భంలో మనకు ఒక మంచి అవకాశాన్ని మన మిర్యాలగూడ పట్టణానికి శ్రీనివాసరెడ్డి గారు మంచి సంకల్పంతో మన మిర్యాలగూడ పట్టణంలో ఇటువంటి కార్పొరేట్ హాస్పిటల్ స్టైల్లో మనకు ఇక్కడ ఏర్పాటు చేయడం ఎంతో శుభసూచకము. వాళ్ళు కూడా డాక్టర్ గారు కూడా మంచిగా కష్టపడి వచ్చిన పేషెంట్లకు మంచిగా వైద్యం చేస్తూ పేషెంట్ యొక్క మన్ననలను పొంది వాళ్ళ యొక్క ఆశీస్సులను పొందినప్పుడే మనకు ఏ హాస్పిటల్ అయినా అభివృద్ధి చెందుతుంది. అట్లా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా మా మెడికల్ అసోసియేషన్ నుంచి కానీ మన ఆర్ఎంపీ అసోసియేషన్ నుంచి కానీ నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీనివాసరెడ్డి సార్ అంటే ఇప్పుడు కొత్త మనిషి కాదు. మనకు 4 ఏళ్ల సర్వీస్ మన మిర్యాలగూడలో మీరు ఎప్పుడు ఇంతవరకు కూడా మిర్యాలగూడలో రానప్పుడే సార్ గ్యాస్ వచ్చి మేము సాయి భవన్ హాస్పిటల్ మన కృష్ణమూర్తి బాబు గారు, మన నాగన్న మేము తీసుకొచ్చి సార్ని ఎంతో మన మిర్యాలగూడానికి ఎంతో సేవ చేసినారు. ఏ విషయంలో మేము ఇట్లా చెప్పగానే ఎంత చెప్పితే అంత చేసి ఎంతో సర్వీస్ ఇచ్చిన వ్యక్తి. అందుకనే అలాంటి వ్యక్తి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఇంత పెద్ద హాస్పిటల్ మనకు అందుబాటులో తీసుకొచ్చినందుకు మన సార్కి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఎందుకంటే అందరూ డబ్బుల కోసం చేస్తారు కానీ సారు పేరు కోసం ఎక్కడైనా సరే మనం ఉన్న రోజులు మంచిగా ఉండాలి. జనాన్ని మాకు ఎప్పుడు ఫోన్ చేసినా, ఎంత రేతి ఫోన్ చేసినా మాకు రిసీవ్ ఇచ్చి మమ్మల్ని ఇంత ప్రేమతో చూస్తున్న సార్ మా దగ్గరనే ఉండటం అనేది మా మిర్యాలగూడానికి నేను వరంగా కోరుకుంటున్నా. ఎందుకంటే 10 పేదవాళ్ళు మా చుట్టాలకు ఎవరికైనా కూడా మేము మా సార్ నుంచి కొట్లాడి సార్ మా వాళ్ళని చెప్పి చేపించుకునే శక్తి మాలో ఉంది కాబట్టి ఇలాంటి సార్ మాకు వచ్చినందుకు మరొక్కసారి దేవుడు మా సార్ని మంచిగా చూసి హాస్పిటల్ బాగా నడిచి ఇంకా ఎంతో డెవలప్ అయ్యి మా లాంటి పేదలకు చాలా మందికి సార్ సహకరిస్తారు కాబట్టి వారు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా దగ్గరకు వచ్చే క్యాంపులు పెట్టి మా అందరికీ మా ప్రాక్టీస్ మీకు మీ పేద పేషెంట్లకు మేము ఎంతో సహకారం అందిస్తాం, మా దగ్గరికి పంపించమని కోరారు. అట్లాంటి పేషెంట్లందరికీ మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చి పంపించారు. అట్లాంటి డాక్టరు ఇక్కడ కొత్తగా కార్పొరేట్ వైద్యం చేయడానికి వచ్చినందుకు సంతోషం. నేను 1970 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. కొత్తగా ఎంతమందినో చూశాను, డాక్టర్ ఎంతమందితో ప్రాక్టీస్ చేసి చూశాను, అందరికీ మా సహకారం అందించారు. అదేవిధంగా డాక్టర్ గారికి మా వంతు మా రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్ అసోసియేషన్ తరపు నుంచి మేము సహకారం తప్పకుండా ఎల్లవేళ మనస్ఫూర్తిగా ఉంటుందని మేము భావిస్తూ సెలవు.
ఎక్కువ ఖర్చులో ఇక్కడ ఉన్న లేబర్కు మంచి సేవలు అందించే విధంగా ఉండాలని చెప్పేసి మన స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు తెలియపరచడం, వారు నా చేతుల మీదుగా ఓపెన్ చేయడం చాలా అభినందనీయం. కాబట్టి ఇంతకుముందు ఉన్నటువంటి బ్యాడ్ నేమ్ ఏదైతే ఉందో అది రాకుండా మన అంజిరెడ్డి డాక్టర్ గారు చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
కిందకి ఒకసారి భోజనం చేసి మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా మన గ్యాస్ట్రోఎంట్రాలజీ సేవలు 2008 నుంచి 2014 వరకు నేను డాక్టర్ లోకిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మనకి మిర్యాలగూడ ప్రాంతంలో ఎన్నో రకాలైనటువంటి లాప్రోస్కోపిక్ సర్జరీస్ సేవలు అందించాం. ఈరోజు మనకి 24 గంటలు అందుబాటులో ఉండేటువంటి వైద్య బృందంతో మనం మిర్యాలగూడలో కార్డియాక్ సేవలు, అదేవిధంగా న్యూరో సర్జరీ, తలకు సంబంధించినటువంటి అన్ని రకాల శస్త్రచికిత్సలు, అదేవిధంగా పుట్టుకతో చెవిటి మూగి ఉన్నటువంటి వారికి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీస్, ఇటువంటివి ఎన్నో అడ్వాన్స్డ్ సర్జరీస్తో మన మిర్యాలగూడ పట్టణంలో సూపర్ స్పెషాలిటీ సేవలు స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన ఏరియా ప్రజలందరూ కూడా ఈ యొక్క వైద్య సేవల్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మన ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి అతిథులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను doctor Padmaja Lokireddy, I'm oncologist and bone marrow transplant consultant, Apollo hospital నుంచి వచ్చానండి. డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఎంతో సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు రివర్ అంజిరెడ్డి హాస్పిటల్ స్టార్ట్ చేశారు. ఈ ఇంతకు ముందు ఉన్న రివర్ హాస్పిటల్ మూతపడినాక వాళ్ళు తీసుకొని చాలా సక్సెస్ఫుల్ గా చేస్తారు అనుకుంటున్నాం. ఇప్పటికి ఇది 5వ బ్రాంచ్. వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో ఎంతో సేవ చేశారు 1978 నుంచి. ఇది 5వది తెలంగాణ రాష్ట్రంలో బ్యాక్వర్డ్ ఏరియాలో స్టార్ట్ చేశారు. ఇంతకుముందు ఉన్న ఎక్స్పీరియన్స్ తనకి మల్టిపుల్ కాలేజెస్ పెట్టారు. హాస్పిటల్ కాకుండా నర్సింగ్ అయితే ఏంటి, ఫార్మసీ, బీఫార్మా అన్ని రంగాల్లో ఈ ఏరియా వాళ్ళని ముందుకు తీసుకెళ్లటము, బ్యాక్వర్డ్ ప్లేసెస్ లో మల్టిపుల్ ఏరియాస్ లో చేయటం అనేది చాలా గర్వకారణము. అలాగే తెలంగాణ ఏరియాలో కూడా ప్రతి ఒక్కరూ హైదరాబాద్ మీద చాలా డిపెండ్ అవుతున్నారు. అండ్ దూరం కాబట్టి ఇక్కడే ఆ సేవలన్నీ, క్యాథ్ ల్యాబ్ సేవలు కానీ, ఈ యాక్సిలరీ సేవలు చాలా మంది ఫార్మసీ అన్ని కోర్సెస్ లో తీసుకొని ఒక్క ఉపాధి కల్పించడంతో పాటు పేషెంట్లకి సేవ చేయటము, ఇలాంటివన్నీ కార్యక్రమాలు చేయడం చాలా గర్వంగా ఉంది. I wish him all the success to move forward.